కోసిన ఉల్లిపాయ ఫ్రిడ్జ్లో పెడుతున్నారా? అయితే మీరు ఈ వీడియో ఖచ్చితంగా చూడాల్సిందే. Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు సుధీర్ ఇన్ఫోటెక్ యూట్యూబ్ ఛానల్. అయితే ఇప్పుడు మన టాపిక్ ఏంటో తమ్మునేల్ చూడగానే అర్థమైపోయి ఉంటుంది. అయితే ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్దాం. అంతకంటే ముందు మన వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరికి వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. తరిగిన లేదా ఒలిచిన ఉల్లిపాయ ఫ్రిడ్జ్లో ఉంచడం ప్రమాదకరం. ఎందుకంటే ఇది బ్యాక్టీరియా వృద్ధికి కారణమవుతుంది. తద్వారా ఫ్రిడ్జ్లో ఇతర పదార్థాలకు బ్యాక్టీరియా వ్యాప్తిస్తుంది. ఇది రకరకాల ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. కట్ చేసిన ఉల్లిపాయను ఫ్రిడ్జ్లో పెడితే చేదుగా మారి టేస్ట్ పోతుంది. అందుకే అప్పటికప్పుడు కట్ చేసిన తాజా ఉల్లిపాయను మాత్రమే వంటకాల్లో వాడుకోవడం ఉత్తమం. ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేసి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.